సో welcome చెప్పేద్దాం నన్ అదర్ then Harshavardhan గారు.
Thank you.
నమస్తే అండి.
నమస్కారం అందరికీ, మీకు నమస్కారం.
నమస్తే, Welcome to my show తగ్గేదేలే.
Thank you అండి.
It's my show అండి, మీరున్నారు మా show.
తగ్గట్లేదు అసలు. అఫ్కోర్స్ మీరు తగ్గే ప్రసక్తి లేదు, మీరు చెప్పక్కర్లేదు అది యాక్చువల్గా.
So thank you so much, thanks for
చాలా బాగుంటుందండి మీ ఎపిసోడ్స్ అన్ని చూస్తున్నాను, చాలా బాగా చేస్తున్నారు.
thank you so much,
I'm very happy that you taken up this. ఈ మధ్య బాగా మీరు సమాజం కోసం అని, సంఘం కోసం అని పాటుపడుతూ, of course you're there on television, న్యూస్లో ఉన్నారు, కానీ నాకు ఎప్పుడు మిమ్మల్ని ఒక యాక్టర్గా, యాంకర్గా ఈ ఫీల్డ్ ఎక్కువ చూడాలన్న తపన ఎప్పటి నుంచో మీరు నాకు తెలుసు కాబట్టి.
thank you అండి, thank you so much. నాహం కర్త హరిం కర్త హరియేవ కేవలం. నా షోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇది. నేను చెప్పినట్టుగా గీత మన తలరాతను మారుస్తుంది, భగవద్గీత మనకి అన్ని విధాలుగా మార్గదర్శకంగా ఉంటుందని. అందుకే నాహం కర్త హరిం కర్త హరియేవ కేవలం. This is for you sir.
Thank you, thank you very much. ఇది నేను చాలా చిన్న వయసులోనే చదివానండి. బాగా అంటే చాలా మంచి క్లారిటీస్ చాలా మటుకు దొరుకుతాయి అనిపిస్తుంది.
Yes yes.
అంటే అపార్ట్ ఫ్రమ్ రిలీజియన్ ఎవరైనా చదవచ్చు ఇది. So that is how I was suggested this book my father.
Oh
ఆయన బాగా చదువుతూ ఒకసారి చూడరా అంటే ఏదో ఒక అంటే సో అది తెలుగు అనువాదం ఏదైతే ఉంటుందో అవన్నీ చదివి తెలుసుకుని బాగుందనిపించింది అప్పుడే, చాలా చిన్న వయసులోనే. But this is one great book. Thank you.
yes, <laughs> thank you అండి. సో ఏం సార్, ఎలా హర్షవర్ధన్ గారు విజయనగరం అని నాకు తెలుసు. సో మీ ఫాదర్ కూడా అక్కడ లెక్చరర్గానే ఉంటూ మీకు అన్నీ నేర్పించారు ఆయన. సో అక్కడి నుంచి మొదలు పెడదాం మీ ప్రస్థానం, మీ ఊరు, చిన్నప్పుడు పరిస్థితులు, అమ్మ నాన్న.
అది మా ఊరు కాదండి, మన ఊరు.
సారీ, చూసారా గుర్తు చేశారు మన ఊరు.
<laughs> నాకు అఫ్కోర్స్ ఇక్కడ వచ్చిన తర్వాత మీరు పరిచయం అయ్యారు, కానీ మీకు నాకు మ్యూచువల్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు అక్కడ.
అవును అవును అవును
సో మీరు హరికథలు చెప్పడం దగ్గర నుంచి విని చాలా షాక్ అయిపోయాను. ఎందుకంటే నాకు మీరు పరిచయం అయినప్పటికీ మీరు చాలా యంగ్.
అవును.
అప్పటికి ఎప్పటి నుంచో మీరు మొదలుపెట్టి ఇవన్నీ చేశారంటే
13 years నుంచి నాకు 13 years అప్పుడు హరికథ చెప్పారు.
13 years.
నాకు 13 years.
ఓ నాకు 15 16 అని విన్నాను, అదే ఎక్కువ అనుకున్నాను. ఇంకా 13 అని మీరు చెప్తున్నారంటే ఇంకా నథింగ్ లైక్ it. కానీ విషయం ఏంటంటే అదే అంటారు, ఉన్నప్పుడు ఆ ఊర్లో ఉన్నప్పుడు తెలియదు, ఆ బయటకు వచ్చిన తర్వాత మనం పరిచయం అవటం, అక్కడి నుంచి మీరు యాక్టింగ్ స్టార్ట్ చేయటం అని చూసిన తర్వాత I felt so happy first of all. And once again I wish you all the best. ఇంకా ఇంకా బాగుండాలి.
Thank you అండి, thank you.
So Vizianagaram నుంచి వచ్చారు కాబట్టి అదో చిన్న ప్రాంతీయ ఫీలింగ్ కూడా ఉంటుంది కాబట్టి అలా మీతో మాట్లాడాలని ఉంది ఇప్పుడు. So yeah, coming back to thing, ఇది అంతా అందరికీ ఆల్మోస్ట్ చెప్పిన విషయాలే. సో నాకు స్కూలింగ్ అంతా అక్కడే అయింది, కాలేజ్ అంతా వైజాగ్లో అయింది. సో ఆ తర్వాత ఇటు రావడం జరిగింది. సో
డీసెంటా డాన్సా మీరు?
ఇక్కడ ఎంఆర్ కాలేజ్ స్కూలా?
మీరు చిన్నప్పుడు school Saint Joseph, yes.
Saint Joseph's. Saint Joseph school. అందులో ఏంటంటే ఇప్పటికీ ఆ ఫ్రెండ్స్ అందరూ మేము వాట్సాప్ పుణ్యం అని కలిసే ఉన్నాం.
కలుస్తారు, reunion. Oh
అంటే ఆల్మోస్ట్ గ్యాదరింగ్లు అవి చేసుకుంటూ 25 years తర్వాత మేము గ్యాదరింగ్ పెట్టుకున్నాం.
okay, great.
దానికి అసలు చాలా మంచి స్పందన వచ్చి మా తర్వాత జూనియర్సే కాకుండా మా సీనియర్స్ కూడా గ్యాదరింగ్ అది పెట్టి యూట్యూబ్లో నేను చిన్న వీడియో కూడా పెట్టా, రీయూనియన్కి అందరు రండి అని.
కలిసారు, super. Okay, great.
So అవన్నీ చూసి బాగా ఇన్స్పైర్ అయ్యారు. అదే అనిపిస్తుందండి. అంటే మా స్కూల్ డేస్ ఇవన్నీ బాగా మేము చాలా లక్కీ. ఇంకా ఆ ఫ్రెండ్స్ అందరూ ఇప్పటికీ
Golden days అవి.
అవి ఇప్పటికి కూడా ఆ ఫ్రెండ్స్ ఇంకా కాంటాక్ట్లో ఉన్నారు. ప్రపంచంలో అన్ని భాగాలకి స్ప్రెడ్ అయిపోయారు.
ఓ
కానీ మాది ఎలా ఉంటుందంటే స్కూల్ గ్రూపు వాట్సాప్లో పగలంతా ఒక బ్యాచ్, నైట్ అంతా అబ్రాడ్లో ఉన్న వాళ్ళందరూ యాక్టివ్.
అబ్రాడ్లో.
సో 24 గంటలు రవి అస్తమించిన సామ్రాజ్యంలాగా మాది వాట్సాప్ గ్రూప్ అలాగే వెళ్తూనే ఉంటుంది. సో సెయింట్ జోసెఫ్స్ నుంచి మాకు అదొక గిఫ్ట్ అనమాట.
మీ ఫాదర్ నేమ్, మదర్ నేమ్ మీరు?
మా ఫాదర్ పేరు రాధాకృష్ణ అండి, ఎంపీఆర్ రాధాకృష్ణారావు.
గ్రేట్.
ఆయన జువాలజీ లెక్చరర్గా రిటైర్ అయ్యారు పనిచేస్తూ. మా అమ్మగారు హౌస్ వైఫ్ సుజాత ఆవిడ పేరు. సో నాకు చెల్లి భారతి అని. సో ఇది మా ఫ్యామిలీ.
నాకు తెలిసి మీరు ఎక్స్ట్రా అంటే కరికులర్ యాక్టివిటీస్ అన్నిట్లో కూడా ఉండేవారు చిన్నప్పుడు.
కరెక్ట్, సెయింట్ జోసెఫ్స్.
మీ సెయింట్ జోసెఫ్స్లో బాగా మీరు అంటే నాటకాలు వేసేవారు. ఒకే ఊరికాడికి వచ్చి తెలుస్తాయి. సో మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారన్నారుగా మీరే. సో నాటకాలు ఇవన్నిట్లో బాగా ఇంట్రెస్ట్ మీకు. ఒక పాట మీరు బాగా వాయిస్తారు, ఆ పాట పాడతారు ఒకసారి నాకు?
ఏది అమ్మో చాలా ఉన్నాయండి అలా అయితే.
మీకు ఇష్టమైంది బాగా, మీకు ఇష్టమైంది, మీకు చిన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ వాయించే పాట.
కానీ మీరు అన్నట్టు అది ఒక మ్యూజిక్ కీబోర్డ్ మీద చాలా ఉన్నాయి.
ఎస్, కీబోర్డ్. మీరు కీబోర్డ్ వచ్చు మీకు?
అంటే అవన్నీ అదే నేర్చుకున్న అక్కడ భీష్మ మాస్టర్ అని, విజయరాగ తరంగిణి, వాళ్ళు ఇప్పుడు super duper famous.
అదే వాళ్ళ అబ్బాయిలు ఇప్పుడు చాలా ఫేమస్, Pawan Sai.
Pawan Sai.
నేను కూడా భీష్మ మాస్టర్ దగ్గర పాటలు పాడిందాన్ని ఆర్కెస్ట్రాలో.
ఓ చూసారా, స్మాల్ వరల్డ్. ఇంకా మనం అంతే అంతే.
మనం కలవలేదంతే.
కానీ అక్కడ నేను కొంతకాలం కీబోర్డు, గిటారు రెండు నేర్చుకున్నాను. సో ఇంకోటి ఏంటంటే నాటకాలు అంటే స్కూల్ డేస్లో ఒకటి చేశానండి. అక్కడి నుంచే స్టార్ట్ ఈ ఇచ్చింగ్. సో స్కూల్ డేస్లో ఏంటంటే మాకు యాన్యువల్ డేకి రజియా బేగం టీచర్, అరుణ టీచర్ అని, సుగుణ టీచర్ అని ముగ్గురు టీచర్లు కలిసి ఓ ప్లే చేసి అందులో నన్ను పెట్టారు. అప్పటిదాకా నాకు అసలు ఇష్టమే ఆడియన్సే తప్ప నేను అసలు స్టేజ్ మీదకి వచ్చి చేసేంత ఒక టైప్ ఆఫ్ ఇంట్రోవర్ట్ నేను. బాగా ఎక్కువ కలిసేవాడిని కదా ఎవరితో.
తెలుసు, అందరూ ఏడిపించేవారు మిమ్మల్ని.
అసలు నలుగురిలో ఉంటే అది చాలా లిమిటెడ్ ఫ్రెండ్స్ అండి. కానీ ఫ్రెండ్స్ వరకు బాగుండేది, బయట ఎవరి ముందైనా ఏమైనా ప్రజెంట్ చేయాలంటే చాలా భయం వేసేది. సో అలాంటి నన్ను ఆ షెల్స్ అన్ని బ్రేక్ చేసేసి ఒక కాన్ఫిడెన్స్ విపరీతంగా ఇచ్చిన మా అరుణ టీచర్ కానీ, రజియా బేగం టీచర్ కానీ, సుగుణ టీచర్ కానీ ఎప్పుడు మర్చిపోయే ప్రసక్తే లేదు, గుర్తు పెట్టుకుంటూనే ఉంటా.
సో ఆ రోజు ఏదో సరదాగా మళ్ళీ అదే చెప్తున్నా.
కలుస్తారా వాళ్ళని?
ఇప్పుడు మామూలుగా సోషల్ మీడియా అంటే ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ వచ్చిన తర్వాత
ఈజీ అయిపోయింది వరల్డ్ కనెక్టివిటీ.
మనం ఏంటంటే మనకి రిలేషన్షిప్ పాడైపోయినాయి, ఎవరెవరితో ఇంటరాక్ట్ అవ్వట్లేదు, ఫోన్లో అందరూ బిజీగా ఉంటారు. కానీ యాక్చువల్గా అంటే నా ఉద్దేశంలో ఆ ఉండటం వల్ల ఇప్పుడు ఇంకా బాగా మనం కలిసి కట్టుకుంటున్నాం అన్న ఫీలింగ్.
Yes yes
ఎందుకంటే ఫేస్బుక్ ద్వారా నేను జంక్షన్ బాక్స్ అనమాట.
ఓకే.
సో అన్ని ట్రైన్లు ఎలా అయితే విజయవాడ జంక్షన్ నుంచి వెళ్తా, అలా నేను విజయవాడ జంక్షన్లో ఉండి నన్ను కాంటాక్ట్లోకి వచ్చిన వాళ్ళందరూ, అంటే టీవీలో చూసి నేను యాక్టర్గా సెటిల్ అయిన తర్వాత ఎలా గుర్తున్నానా అని చెప్పి ఒక్కొక్కరు రావటం. సో నేను సెంటర్ అయిపోవడంతో ఎవరెవరు ఉన్నారు కాంటాక్ట్లు అని చెప్తే అందరు కలవటం అలా జరిగి అది చాలా లక్కీగా నాకు సోషల్ మీడియా బాగా హెల్ప్ అయింది. సో ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ గ్యాదర్ అయ్యాం.
అది నిజం. అవును,
సో అందరూ కలిసి అలాగా ఇప్పటికీ
నేను యాక్సెప్ట్ చేస్తాను ఇది, ఎందుకంటే నాకు కూడా సేమ్ ఇలా మీలాగే చాలామంది నేను గుర్తున్నానా నీ పక్క బెంచ్, నువ్వు వెనకాల కూర్చున్నావు, మన ఇద్దరం అక్కడికి వెళ్ళాం, ఎవరబ్బా ఎవరబ్బా అని గుర్తు చేస్తారు వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ
అప్పుడు ఎందుకంటే మనం పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాం, మనం ఈజీగా ఐడెంటిఫై చేసేస్తున్నారు వాళ్ళు.
ఐడెంటిఫై చేస్తారు. కానీ మోస్ట్ ఎంబారసింగ్ ఏంటంటే మీరు మీరు అంటుంటారు. ఇప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ కాదు కానీ కాలేజ్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఇప్పుడు మీరు అంటారు, అవును, అరే ఒరే అనుకున్నదంతా పోతుంది.
ఇప్పుడు లక్ష్మణ్ అని మాకు ఎలా అంటే, నేను వైజాగ్లో బుల్లే కాలేజ్లో డిగ్రీ చేశాను. అక్కడున్న ఫ్రెండ్స్ మా సెక్షన్లో కూడా చాలా మందికి నేను ఒకడున్నాను తెలియదు. అంటే అంత కామ్గా ఉండేవాడిని అసలు, చాలా సిగ్గు. ఒక అదే మా ఫ్రెండ్స్ అంటుంటారు కాలేజ్ ఫ్రెండ్స్ అయితే, నువ్వు యాక్టర్ ఏంట్రా అసలు, నువ్వెలా వచ్చావు ఫీల్డ్లోకి, అసలు మాట్లాడడం వచ్చేది కాదు నీకు, తడబడిపోయేవాడు, ఎవరితో సరిగ్గా మాట్లాడేవాడు, ఎప్పుడు చదువుకోవటం, నా ప్రపంచం నాది, నా మ్యూజిక్ అదే తప్ప ఎప్పుడు నలుగురిలో ఇంటరాక్ట్ అవ్వటం. అంటే ఈ మీరు ఇందాకన్నట్టు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే ఇష్టం, ఆడియన్స్గా ఉండటమే తప్ప వెళ్ళి అక్కడ ఏదో చేసేయాలి.
కానీ ఆ పాట మర్చిపోలేదు నేను, అడుగుతాను ఇంకా. మీరు నేను పాడనా?
అది ఏం పాట అది?
మీరు పాడతారా?
మీరు పాడండి, అది మీ నోటి నుంచి.
అంజలి అంజలి అంజలి.
యాక్చువల్గా
ఇప్పుడు పాడండి మీరు, నేను అందించేసాను మీకు.
మీరు అందించిన పాట కన్నా నేను దాన్ని అంజలి అదే
ఎస్, రెండు అంజలిలు ఉన్నాయి, రెండు మీకు ఇష్టమే. చెప్పండి, అది పాడండి.
లిరిక్స్
అంజలి అంజలి
పుష్పాంజలి పువ్వంటి పదములకు పుష్పాంజలి లిరిక్స్ గుర్తులేవు.